యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, అపొస్తలులైన పౌలు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నానని సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఎంత విశ్వాసమో కదా! యేసుక్రీస్తు అంటే ఎంత ప్రేమో కదా! అంత ప్రేమ మనలోనున్నదా? అందుకే నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుమని పౌలు గారు సంఘమునకు పిలుపు ఇచ్చి ఉన్నారు. యేసు ప్రభువునకు పౌలునకు అసలు కాల సంబంధమే లేదు. యేసుక్రీస్తు ప్రభువు తన స్వరక్తమిచ్చి పాపులను రక్షించెను, వారి పాపాలను తొలగించును. అయితే క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించిన వారిని పౌలు శ్రమలు పెట్టేవాడు, హింసించేవాడు. సౌలు యేసుక్రీస్తు బోధలను చెబుతున్న వారిని చిత్రహింసలు పెట్టేవాడు. ఇద్దరికీ ఎంత వ్యత్యాసం, ఎంత వ్యతిరేకమో కదా! అతడు నిరపరాధుల యొక్క రక్తము చిందించెడివాడు. ఆ వేటలో దమస్కులో క్రీస్తును నమ్మిన వారు ఉన్నారని తెలుసుకుని ప్రయాణమైనాడు. అయితే దారిలోనే దేవుని యొక్క ఆత్మ అడ్డగించి సౌలు కన్నులు మూయించినది, గ్రుడ్డివాడిని చేసినది. ఆ తరువాత దేవుని దూత మాట్లాడి దేవుని సేవకుల ద్వారా స్వస్థత చేయించినారు. ఆ విధముగా దైవ ప్రత్యక్షత, దైవశక్తి ఎరిగిన సౌలు పౌలు అయ్యి దేవునికి ప్రియ శిష్యుడైనాడు. ఎంతగానంటే యేసును నిలువుగా సిలువ వేసినారు, నన్ను తలకిందులుగా సిలువ వేయమని కోరే అంతగా. అందుకే ఆయన సిలువ ఎటువంటి పాపినైనా మారుస్తుంది, రక్షిస్తుంది. కావున మన హృదయంలో ఇంకా ఏమైనా కఠిన పాషాణము ఉంటే యేసుక్రీస్తు సిలువను తలంచుకొని కఠిన హృదయమును కరిగించుకుందాము. ఆయన రక్తము ద్వారా విముక్తి పొందుదాము. సిలువ చెంతకు చేరుదాము. సిలువనాథుడైన యేసుక్రీస్తు కృప అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
సిల్వ చెంతనేసువా చేర్చి నన్ను నుంచు కల్వరిన్ స్రవించెడు కాల్వలో నన్ముంచు. సిల్వకే సిల్వకే చల్లున విముక్తి, చల్వమోపనధరిన్ జేరనాకు ముక్తి. కంపితాత్మునందునై కానలేకయుండా సొంపు మీర బ్రోచితి సూర్య తేజస్కుండా. సిల్వకే సిల్వకే చల్లున విముక్తి, చల్వమోపనధరిన్ జేరనాకు ముక్తి. దేవగోరి పిల్లని దీప్తి నాకు చూపు, నీవధా ప్రభావముల్ పావనుండ నేర్పు. సిల్వకే సిల్వకే చల్లున విముక్తి, చల్వమోపనధరిన్ చేరనాకు ముక్తి.